మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఏంటి పిన్ని ఇంతవరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అని కౌశికి అంటుంది. ఏది ఏమైనా ఈ దత్తత కార్యక్రమం జరగటానికి వీల్లేదు అని వైజయంతి అంటే, ఇంతవరకు వచ్చిన తర్వాత ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు వైజయంతి, వచ్చి కూర్చో అని సుధాకర్ కూడా అంటాడు. ఏంటి మావయ్య మీరు ఇలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు దత్తత కార్యక్రమం జరుపుతారు, రేపు ఈ ఆస్తులు బిజినెస్లు అన్నీ కూడా ఈ కేదార్ చేతిలో పెట్టేస్తారు, మీకెలా ఉందో కానీ మాకైతే నచ్చటం లేదు అని నిషి అంటే, అవును మాకు కూడా నచ్చటం లేదు అని కమలాకర్ కూడా అంటాడు. ఈ దత్తత కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగటానికి వీల్లేదు, ఇదే నా నిర్ణయం అని వైజయంతి మళ్ళీ తేల్చి చెప్పేస్తుంది. ఇవి మన ఆస్తుల్ని కాపాడుకోవటం కోసమే చేస్తున్నాము అని సుధాకర్ కౌశికి నచ్చ చెప్పపోతూ ఉంటే అప్పుడే సురేష్ కౌశికి ఒకసారి ఈ వీడియో చూడు అని యువరాజ్ వీడియోని చూపిస్తూ ఉంటారు. ఇక అందులో యువరాజ్ మాట్లాడుతూ ఉంటారు. అక్క అక్క నేను బ్రతికే ఉన్నానక్క, నేను చనిపోలేదక్క, పోలీసులు నన్ను ఎక్కడో బంధించారు చూడక్క, నా గాయాలన్నీ కూడా ముఖానికి చూడక్క, కాబట్టి ఎలాగైనా వచ్చి నువ్వు నన్ను కాపాడక్క, ఈ పోలీసులు నాపై ఏదో ప్లాన్ చేస్తున్నారు, అసలు నేను ప్రాణాలతో ఉంటానో ఉండనో కూడా నాకు చాలా భయంగా ఉందక్క, వెంటనే వచ్చి నన్ను కాపాడక్క అని ఒక వీడియోని పంపించటంతో ఆ వీడియోని చూసి కౌశికి సుధాకర్ అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. నిషి, వైజయంతి, కమలాకర్ మాత్రం ఒకరిని ఒకరు చూసుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. ధాత్రి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెంటనే వైజయంతి ఆ మొబైల్ని లాక్కొని, చూసావమ్మి మన యువరాజు బ్రతికే ఉన్నాడు, యువరాజ్ని తీసుకువస్తే ఈ దత్తత కార్యక్రమం ఏది కూడా అవసరం లేదు కదా, ముందు యువరాజ్ని కాపాడి తీసుకురా అమ్మి అని వైజయంతి అంటుంది. అయితే ఇక ఈ దత్తత కార్యక్రమం ముగించేసినట్లే, ఇక కొత్త సీఈఓతో మనకు ఏం పని ఉంది అని కమలాకర్ అంటాడు. కౌశికి ఈ వీడియోని బెనర్జీకి చూపించి నాకు కాస్త సమయం ఇవ్వమని అడుగుతాను, ఈ లోపల మనం యువరాజ్ని తీసుకువచ్చేస్తాము, అటువంటప్పుడు ఈ దత్తత తీసుకోవటం ఇక అనవసరమే కదా, ఈ దత్తతని ఆపేద్దాం అని చెప్పేసి సుధాకర్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కేదార్ చాలా చాలా బాధపడుతూ ఉంటే కేదార్ని చూసి ధాత్రి చాలా బాధపడుతూ ఉంటుంది. పంతులు గారు మీకు రావాల్సిన సంభావన వస్తుంది, ఇక మీరు వెళ్ళిపోవచ్చు, ఈ దత్తత కార్యక్రమం జరగటం లేదు అని నిషి చెప్పడంతో అలాగేనని పంతులు వెళ్ళిపోతాడు. యువరాజు వస్తాడు, ఇది జరుగుతుందమ్మి అని వైజయంతి తన చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ని కౌశికి చేతిలో పెట్టి లోపలికి వెళ్తుంది. ఇదంతా ఆ జేడీనే నాటకం ఆడుతోంది. యువరాజ్ని బంధించేసి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నావు కదా, నీ సంగతి చూస్తానని కౌశికి మాట్లాడుతూ ఉంటే కేదార్ బాధపడుతూ లోపలికి వెళ్తూ ఉంటాడు. కేదార్ గదిలోకి వచ్చి బాధపడుతూ ఉంటే, సారీ కేదార్, ఈ దత్తత ఎలాగైనా జరిపిస్తానని నీకు మాట ఇచ్చాను, నేను మాట నిలబెట్టుకోలేకపోయాను, సారీ కేదార్ అని ధాత్రి క్షమాపణలు చెప్తూ ఉంటుంది. కేదార్ ఏమీ మాట్లాడకుండా తనకు తానే బాధపడుతూ ఉంటాడు. తర్వాత యువరాజు bye, thank you so much bye అంటూ మీనన్కి ఒక పెద్ద హాకీ ఇచ్చి చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. బాయ్, ఇక నేను వెళ్ళి లొంగిపోవడం తప్పిస్తే ఇక ఏది కుదరదు, ఆ కేదార్ గాడు లేకుంటే ఆ ఇంటికి వారసుడు అయిపోతాడన్న క్షణంలో మీరు వచ్చి నన్ను కాపాడారు బాయ్, నేను లొంగిపోకుండానే ఆ వీడియో పంపించేసి చాలా మంచి పని చేశారు బాయ్ అని యువరాజు చాలా సంతోషంగా పొంగిపోతూ ఉంటాడు. యువరాజు లొంగిపోదామని ఆల్రెడీ కారులో అక్కడికి వచ్చేసి లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడే మీనన్ యువరాజ్ని లాక్కు వచ్చి ఈ ఐడియా అంతా చెప్పేసి వీడియోని పంపించి ఉంటాడు. బాయ్, నేను ఎప్పుడెప్పుడు బయటికి వస్తామా పట్టుకుందామా అని ఎదురు చూస్తున్న ఆ జేడీకి, అదే సమయంలో కేదార్ని ఆ ఇంటి వారసుడిగా చేయాలని అనుకున్న ఆ జగదాత్రికి ఇద్దరికి ఒకటేసారి చెక్ పెట్టేశారు బాయ్, మీరు సూపర్ బాయ్ అని ఒక్క దెబ్బకు రెండు పిట్టలు బాయ్ అని యువరాజ్ సంతోషంగా చెప్తూ ఉంటాడు. సారీ కేదార్, సారీ సారీ అని దాత్రి చెప్తుంటే, నేను నిన్ను క్షమించటం ఏంటి, నువ్వు నాకు సారీ చెప్పటం ఏంటి దాత్రి, అయినా నేను ఈ ఇంటి వారసుడిగా దత్తత కార్యక్రమం జరిగిపోతే ఇది సగం గెలిపే అని అన్నావు కదా, అంత మాత్రానికే ఇలా బాధపడడం ఎందుకు, నువ్వు నా పక్కన ఉన్నావు కదా, నాకు అంతే చాలు అని కేదార్ అంటాడు. ఈ నిజం ఈ రోజు కాకపోతే రేపైనా బయటికి వస్తుంది. నా ఆలోచన దాని గురించి కాదు, యువరాజ్ పంపిన వీడియో గురించి అని కేదార్ అనడంతో యువరాజు పోలీసులే నన్ను బంధించారని ఆ వీడియో పంపటం వల్ల ఇక మనపై చాలా ప్రెజర్ పెరిగిపోతుంది. మనమే యువరాజ్ని బంధించామని ఎలాగైనా సరే యువరాజ్ని వదిలేయాలని అందరూ మనపై ప్రెజర్ తీసుకువస్తారు అని దాత్రి అంటుంది. అప్పుడే టీవీలో యువరాజ్ బ్రేకింగ్ న్యూస్ వేస్తూ ఉంటారు. యువరాజ్ని పోలీసులే బంధించారు. యువరాజ్ని పోలీసులు ఎక్కడ బంధించారు, ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావటం లేదు. పోలీసుల అన్యాయాలకు అక్రమాలకు అడ్డు లేకుండా అయిపోయింది. యువరాజ్ని వదిలేయాలని అందరూ డిమాండ్ చేస్తున్నారు అని టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. అప్పుడే సాధు నాయక్ ఆఫీసర్ నుంచి ఫోన్ కాల్ రావడంతో డోర్ని క్లోజ్ చేసుకుని స్పీకర్ ఆన్ చేసి ధాత్రి కేదార్లు మాట్లాడుతూ ఉంటారు. యువరాజ్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది అని సాధు నాయక్ ఆఫీసర్ అనడంతో, అవును సార్, మేం కూడా చూస్తున్నాము, కానీ దత్తత కార్యక్రమం పెడితే యువరాజ్ మా ముందుకు వస్తాడని అనుకున్నామే కానీ ఇలా వీడియోని పంపి మనల్ని ఇరకాటంలో పడేస్తాడని అసలు అనుకోలేదు అని దాత్రి అంటే వెంటనే యువరాజ్ని పట్టుకోవాలి అని సాధునాయక్ అంటాడు. అవును, ఎక్కడ ఉన్నా సరే యువరాజ్ని పట్టుకొని మీ ముందుకు తీసుకువస్తాము అని కేదార్ అంటే, మా కుటుంబం యువరాజ్ని మాట్లాడుతూ ఉంటుంది కదా, వాళ్ళని ట్రాప్ చేసి ఎలాగైనా సరే యువరాజ్ని పట్టుకు వస్తామని దాత్రి కూడా అంటుంది. వీలైనంత త్వరగా యువరాజ్ని పట్టుకొని మనం అందరికీ చూపించాలి, లేకపోతే మన పరువు పోతుంది, మన డిపార్ట్మెంట్ అందరి ముందు తల దించుకోవాల్సి వస్తుంది అని సాధునాయక్ అనడంతో అలాగే సార్, మేము అదే పనిలో ఉంటాం అని దాత్రి అంటుంది. వీడియోని పంపి యువరాజ్ ఒక అడుగు ముందుకు వేశాడు. ఈసారి యువరాజ్ కంటే ముందు మనం ఒక అడుగు ముందు ఉండాలి అని దాత్రి అంటుంది. ఇప్పుడు ఈ వీడియో ఆధారం చేసుకుని నిషి వాళ్ళు కౌశికి అక్కని రెచ్చగొట్టి ఆఫీస్కి తప్పకుండా వస్తారు దాత్రి అని అంటే, అవును కేదార్ చూసుకుందాంలే అని దాత్రి అంటుంది. చూడు యువరాజ్, ఇప్పుడు నువ్వు పంపిన వీడియోని అడ్డు పెట్టుకొని ఒకవైపు హ్యూమన్ రైట్స్ వాళ్ళు, ఇంకో పక్క నీ కుటుంబం, ఇంకో పక్క మీడియా అంతా కూడా జేడీపై ప్రెజర్ పెంచేస్తారు. ఎలాగైనా సరే యువరాజ్ని మాకు చూపించాలని ప్రెజర్ పెంచేస్తారు. అప్పుడు ఆ జేడీ నీళ్లలో నుంచి బయటపడిన చేప పిల్లల గిలగిలా కొట్టుకుంటుంది, చూస్తూ ఉండు, అప్పుడు నేను ఆ జేడీని దెబ్బతీస్తాను అని మీనన్ అంటే, సమయస్ఫూర్తితో ఎలా ఆలోచించాలో మీ నుంచి ఈరోజు నేను చాలా బాగా నేర్చుకున్నాను బాయ్ అని యువరాజ్ అంటే, అప్పుడే ఏం చూసావు, కేవలం నేను ఆట మాత్రమే మొదలు పెట్టాను, ఇంకా వేట మొదలు పెట్టలేదు, వేట మొదలు పెడితే ఎలా ఉంటుందో వెయిట్ అండ్ సీ అని మీనన్ అంటాడు.
తర్వాత నిషి వాళ్ళు వెంటనే యువరాజ్కి కాల్ చేస్తారు. యువరాజ్, నువ్వు పంపిన వీడియోతో ఇక్కడ దత్తత కార్యక్రమం ఆగిపోయింది అని నిషి చెప్పగానే, నాకు తెలుసు నిషి అలా జరుగుతుందని యువరాజ్ అంటాడు. అబ్బడా, ఇప్పుడు నువ్వు ఏ తప్పు చేయలేదని ఆ పోలీస్ వాళ్ళే నిన్ను బంధించారని అందరికీ తెలిసిపోయింది కదా, కాబట్టి ఇక నువ్వు ఇలా దొంగతనంగా విదేశాలకి పారిపోవడం, ఎక్కడో దాక్కోవటం ఎందుకు, ఇంటికి వచ్చేసేయ్ అబ్బోడా అని వైజయంతి అంటుంది. నేను ఇప్పుడు బయటికి వస్తే ఆ జేడి నాపై ఏదో ఒక కేసు పెట్టి మళ్ళీ లోపలికి పంపించేస్తుందమ్మా, కాబట్టి నేను ఇప్పుడు రాకూడదు. ఇప్పుడు మీరు సైలెంట్గా ఉండకూడదు, అందరినీ రెచ్చగొట్టి జేడీనే ఇదంతా చేసింది అని బాగా రెచ్చగొట్టండి అని యువరాజ్ అంటే, దానివల్ల మనకు లాభమేంటి అబ్బోడా అని వైజయంతి అంటుంది. అప్పుడు జేడీనే ఇదంతా చేసిందని అందరూ జేడీపై ప్రెజర్ తెస్తారు. దానిని మనం అవకాశంగా అనుకూలంగా మార్చుకోవాలి, ఆ జేడీని ఇబ్బంది పెట్టాలి, అంతే కదా యువరాజ్ అని కమలాకర్ అనడంతో, అవును ముందు ఆ పని చేయండి అని యువరాజ్ అంటాడు. ఈరోజు మనం జేడీపై చేసే దాడి ఎలా ఉంటుందో ఒక రేంజ్లో ఉంటుంది, చూస్తూ ఉండండి అత్తయ్య అని నిషి అంటుంది. తర్వాత జేడీకేడి ఇద్దరు కూడా సాధునాయక్ ఆఫీసర్ దగ్గరికి వస్తారు. యువరాజు ఆ వీడియో పంపి ఒక రకంగా మంచి పనే చేశారు అని సాధునాయక్ అనడంతో, అవును సార్, ఇప్పుడు యువరాజు బ్రతికే ఉన్నాడని మేము ఎన్కౌంటర్ చేయలేదని అందరికీ అర్థమైపోయింది కదా, అంటే మా సస్పెన్షన్ తీసేస్తారు కదా, మమ్మల్ని ఉద్యోగాల్లో చేర్చుకుంటారు కదా అని జేడీకేడి అడుగుతూ ఉంటారు. అవును, నేను హయ్యర్ ఆఫీషియల్స్తో గొడవ పెట్టుకొని మరీ మీ సస్పెన్షన్ని ఎత్తివేశాను, ఇదిగోండి మీరు మళ్ళీ అపాయింట్ అయిపోవచ్చు అని లెటర్ని కూడా ఆయన ఇస్తూ ఉంటాడు. Thank you so much sir అని ధాత్రి అంటుంది. నాకు thanks అవసరం లేదు జేడి, నాకు ఆ యువరాజ్ కావాలి. హ్యూమన్ రైట్స్ నుంచి అందరి నుంచి ప్రెజర్ రాకముందే యువరాజు కనీసం ఎక్కడ ఉన్నాడో అయినా మనం వాళ్ళకి చెప్పాలి అని అనడంతో, అలాగే సార్ తప్పకుండా అని జేడీకేడి చెప్తారు. కౌశికి వాళ్ళు ఆల్రెడీ ఆఫీస్కి బయలుదేరి వచ్చేస్తారు. అమ్మి, ఈరోజు ఎలాగైనా సరే యువరాజ్ని తీసుకువెళ్ళాలి అని వైజయంతి అనడంతో, యువరాజు ఎక్కడ ఉన్నాడో నేను ఖచ్చితంగా ఆ జేడీ నోట్ నుంచి రప్పించే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు పిన్ని, రండి వెళ్దాం అని కౌశికి అనడంతో, పదండి వదిన అని నిషి కూడా అంటుంది. మేడం మీరు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు అని కిరణ్ రమ్య అడ్డుకుంటూ ఉంటే, ముందు ఆ జేడీని రమ్మనండి, మా యువరాజ్ని బంధిస్తుందా, ఎంత ధైర్యం అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే కిరణ్ పరిగెత్తుకుంటూ కౌశికి వాళ్ళు వచ్చేశారు, గొడవ చేస్తున్నారు అని చెప్పడంతో, మీరు వెళ్ళండి జేడీకేడి అని సాధునాయక్ అంటాడు. ఏంటి మీడియాలో యువరాజు వీడియో బయటికి రాగానే మేం వస్తాము, ప్రశ్నలు వేస్తాము అని సమాధానాలు చెప్పలేక ఆ జేడీకేడి ఇద్దరూ కూడా పారిపోయారా అని నిషి అంటూ ఉంటే, నేను పారిపోయే రకం కాదు, పరిగెత్తించే రకం నిష్కా అంటూ ధాత్రి అక్కడికి వస్తుంది. నీ ఇష్టం వచ్చినట్టు అర్చి గోల చేయటానికి ఇది నీ ఇండ్లు కాదు, ఇక్కడ ఏం కావాలన్నా మెల్లగా మాట్లాడాలి అని ధాత్రి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి నా తమ్ముణ్ణి మీరే బంధించేసి మీరే దాచేసి మా దగ్గర లేరు అని ఇలా అబద్ధాలు చెప్తున్నారా అని కౌశిక్ అంటే, అసలు మా దగ్గరే ఉన్నా మా దగ్గర లేడు అని చెప్పాల్సిన అవసరం మాకు లేదు నిష్కా అని దాత్రి కేదార్లు ఇద్దరు చెప్తూ ఉంటారు. లేదు మీరు అబద్ధాలు చెప్తున్నారు అని అంటే, అబద్ధాలు చెప్పే అవసరం మాకు లేనే లేదు అని జేడీకేడీ చెప్తారు. లేదు మేము సీఎంతో మాట్లాడతాము అని కమలాకర్ అంటుంటే, నువ్వు పీఎం దగ్గరికి వెళ్ళినా మేము చెప్పాల్సింది అదే, యువరాజ్ మా దగ్గర ఉంటే కదా అని సాధు నాయక్ ఆఫీసర్ కూడా అక్కడికి వచ్చి చెప్తూ ఉంటారు. లేదు మీరు ఇలా అడిగితే చెప్పరు, మా యువరాజ్ మాకు అప్పచెప్తేనే సరే అని అంటుంటే, ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇలాగే మాట్లాడుతున్నావా జేడి అని ఆ వీడియోని కౌశికి చూపిస్తూ ఉంటుంది. మీరు బిజినెస్లతో పాటు యువరాజ్కి ఎలా నటించాలో కూడా యాక్టింగ్ బాగా నేర్పించినట్లు ఉన్నారు, అందుకే ఇలా వీడియో తీసి పంపించాడు, నేను కూడా చూశాను అని దాత్రి అంటుంది. ఈ మాటలకేం తక్కువ లేదు, నా భర్త లేందే నేను ప్రాణాలతో ఉండను, మీ కళ్ళ ముందరే నేను ప్రాణాలు తీసుకుంటాను అని నిషి అంటుంది. మీరు ఇలాంటివన్నీ చేయటానికి వీల్లేదు, ముందు వెళ్ళండి అని అంటుంటే, లేదు నా భర్త లేందే ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు, ఇక్కడే నా ప్రాణాలు తీసుకుంటాను అని నిషి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి కారులో ఉన్న పెట్రోల్ టిన్నును తీసుకొని మీద పోసుకుంటూ ఉంటే అప్పుడే దాత్రి వాళ్ళు పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. అలా నిషి మొత్తం కూడా పోసేసుకుంటుంది. వెంటనే దాత్రి అక్కడికి వచ్చి నిషి చెంప పగలగొడుతుంది.